Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ ఓపెన్ అయింది 23,796. NIFTY open అయింది 23,796 దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది 23,915 టచ్ అయింది. లో టచ్ అయింది 23,599 లో టచ్ అయింది. ఈరోజు మార్కెట్ ఎంత వలటైల్గా ఉందంటే పైకి కిందకి అబ్నార్మల్గా మూమెంట్ ఉన్నది ఈరోజు మార్కెట్లో. అది మామూలుగా క్యాండిల్స్టిక్ చార్ట్ చూసే వాళ్ళకి అసలు ఎవరికి అర్థమే కాదు. నేను మా తమ్నేల్లోనే మీకు డైరెక్ట్గా మీకు ఇక్కడే పెట్టాను చూడండి, మీకు చార్ట్ ఎలా ఉంటుందని చెప్పి NIFTY చార్ట్. ఈ చార్ట్ చూసి ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళకి మాత్రమే ఈరోజు NIFTY మూమెంట్ కానీ, BANKNIFTY మూమెంట్ కానీ, బ్యాంక్ ఎక్స్ ఈరోజు expiry and mid cap Nifty ఈరోజు ఎక్స్పైరీ, ఈ నాలుగు చార్ట్స్ నేను మీకు ఇస్తున్నాను. ఈ నాలుగు చార్ట్స్ చూడండి, మీకు అర్థమవుతుంది అసలు ఎలా మూమెంట్ ఉంది ఈరోజు అని చెప్పని. ఎందుకంటే మేము మీకు లైవ్లో మీకు బై ఫస్ట్ మీరు సెల్ చేయాలా బై చేయాలా అనేది ఈ సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. మీకు ఫస్ట్ సెల్ వచ్చింది, తర్వాత బై వచ్చిందని ఇక్కడ మీరు ఒక్కొక్క ట్రాక్ చూడండి. నేను నెంబర్ కూడా ఇచ్చి ఉంటాను పక్కన, మీకు ట్రేడ్ నెంబర్ అని చెప్పని ఇక్కడ ఇచ్చి ఉంటాను స్పెసిఫిక్గా. ఇది సెల్ ఉంది, ఏ లెవెల్ దగ్గరకు వచ్చిందని ఇక్కడ లెవెల్స్ మీకు ఫామ్ అవుతూ ఉంటాయి ఆల్రెడీ. ఆ లెవెల్స్ కూడా చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే ఈ సిగ్నల్స్తో మీరు తీసుకుని ఉండేవాళ్ళు. ఈరోజు today is the highly profitable day for option బయర్స్కి. Especially మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ప్రాఫిటబుల్ డే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మూమెంట్ చాలా చాలా వలటైల్గా ఉన్నది. మన ఆప్షన్స్ కూడా they are indicating almost 10 times అయిపోయినాయి. ఎస్పెషలీ బ్యాంక్ ఎక్స్ అండ్ ఈరోజు ఎక్స్పైరీ అయితే bank X and mid cap Nifty. Surprising ఏంటంటే మీకు ఈరోజు mid cap Nifty mid cap అంటే మిడ్ సెలెక్ట్ అంటారు దాన్ని. ఆ మిడ్ క్యాప్ NIFTY ఎక్స్పైరీ ఈరోజు ఉంది, మిడ్ క్యాప్ సిపి NIFTY ది. అది మీరు కానీ వాచ్ చేస్తే అన్ని ఇండిసెస్ డౌన్ ఉన్నాయి, అది లాస్ట్లో భారీగా పెరిగిపోయింది. అది పాసిబిలిటీ ఎలా మనకు తెలుస్తుంది అని ఒకసారి మీరు చూసుకుంటే మన చార్ట్స్ చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. ఫస్ట్ ఈరోజు మీరు ఇక్కడ ఫస్ట్ చూస్తున్నది మీరు NIFTY చార్ట్ చూస్తున్నారు చూడండి. దీంట్లో మూమెంట్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మార్నింగ్ ఓపెన్ అయింది, లో వన్ వరకు వెళ్ళింది, అక్కడి నుంచి ఓపెన్ దగ్గరకు వచ్చింది, అక్కడి నుంచి హై వన్ వరకు వెళ్ళింది, హై టూ కూడా టచ్ అయింది, అక్కడి నుంచి రివర్స్ అయింది 12 గంటలకి. 12 గంటలకి రివర్స్ అయింది. రివర్స్ అయ్యి మీకు అక్కడి నుంచి కంటిన్యూస్గా అంటే మీకు 1 గంటకల్లా మీకు అది లో ఓపెన్ దగ్గరకు వచ్చింది. 1 గంటకల్లా ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత చూడండి లో 1, లో 2, లో 3 డైరెక్ట్గా అక్కడికి వచ్చి లాస్ట్లో ఆల్మోస్ట్లో 1, లో 2 దగ్గర సెటిల్ అయింది. ఈ మూమెంట్ మీకు తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏవైతే ఈ లెవెల్స్ డిస్ప్లే అవుతున్నాయో అవి తెలియాలి. అవి తెలియకుండా క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ఆ 5 minutes time frame పెట్టుకొని ఎవరైనా ట్రేడ్ చేస్తున్నారు అంటే ఇంక వాళ్ళు ఎవరేం చేయలేరు. అదొకటే ఉంది ఆల్టర్నేటివ్ మీకు. అండ్ దాన్ని వదిలేస్తే మీకు మాది ఆల్టర్నేటివ్ అవుతుంది. క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ట్రేడ్ చేస్తున్నారు అంటే ఎవరూ మనీ చేసుకోలేరు అనేది ఇది నిజం, అందరికీ తెలిసిన నిజం. ఎవరికి ఆత్మ అంటే ఎవరి అంతరాత్మగా వాళ్ళకి తెలుస్తుంది షూర్గా క్యాండిల్స్టిక్ చార్ట్స్తో no one can make money అని చెప్పని అందరికీ తెలుసు. కానీ ఇది కానీ మీరు కానీ చార్ట్స్ పెట్టుకొని కానీ ట్రేడ్ చేస్తే మీకు మినిమం గైడెన్స్ ఉంటుంది. ఏ లెవెల్ దగ్గర నుంచి రివర్స్ అవుతుంది, ఏ లెవెల్ వరకు వెళ్తుంటుంది అనేది ఈ కంటిన్యూస్గా మీరు లైవ్లో వాచ్ చేస్తుంటారు కాబట్టి మీకు ఈజీగా దీన్ని వాచ్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. And most of the especially ఇటువంటి ఈరోజు స్పెషాలిటీ ఆఫ్ the day ఏంటంటే చాలా పైన ఉన్నప్పుడు అక్కడ మీకు సెల్ రావడం అనేది అది మామూలుగా ఇంపాసిబుల్, ఎవరు ఊహించరు. 12 గంటల 1 నిమిషానికి 23,906 దగ్గర సెల్ అని మీరు చూడండి, 12:01 దగ్గర మీకు సెల్ అని ఇచ్చిందని చెప్పంటే ఇక్కడ సిగ్నల్ వచ్చిందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి అది ఎంత పవర్ఫుల్ క్యాల్కులేషన్స్ చేసుకొని మీకు ఆ సిగ్నల్ ఇస్తుంది అనేది ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఎందుకంటే అది మీకు 11:50కి అది బై చేయమని చెప్పింది 23,906 దగ్గర, హై టచ్ అయింది 23,915. ఎప్పుడైతే ఆ సిగ్నల్ రివర్స్ అయిందో స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యి 12:01 అంటే 10 నిమిషాల్లోనే అది స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యి మీకు 12:01 దగ్గర మీకు సెల్ చేయమని వచ్చింది. అక్కడి నుంచి 12:23 సెల్ కంటిన్యూ అని వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ చూడండి ఇక్కడ సేమ్ ఇదే మీకు, అంటే కొన్నిసార్లు సిగ్నల్స్ ఎక్కువైతే జిగ్జాగ్ కనిపిస్తూ ఉంటుంది. మీరు చూడండి ఇక్కడ నుంచి 13:01 సెల్ కంటిన్యూ ఓపెన్ బ్రేక్ అయింది, 13:27 sell continue, 13:33 sell continue, 14:23 sell continue అయ్యి అక్కడ కంటిన్యూ అక్కడి నుంచి రివర్స్ అవడం మొదలుపెట్టింది. అంటే 2:32కి మళ్ళీ బై వచ్చింది. బై వచ్చి మళ్ళీ చూడండి ఎంత నియర్లీ ఒక దగ్గర దగ్గర ఒక 60-70 పాయింట్లు పెరిగింది అక్కడి నుంచి. ఈ టైప్ ఆఫ్ గైడెన్స్ కావాలి అని చెప్పంటే మీరు తప్పకుండా మా ఛానల్ చూడాలి అండ్ మా సిగ్నల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇది మాత్రమే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి మీరు ఎన్ని రోజులు ట్రేడ్ చేసినా సరే it will not help you అని చెప్పని my opinion. And మా product will be very helpful to all the people అని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఇప్పుడు మనం BANKNIFTY చూస్తాం చూడండి. BANKNIFTY ఈరోజు కానీ చూస్తే మీరు సర్ప్రైజ్ అవుతారు రియల్లీ. ఎందుకంటే BANKNIFTY ఓపెన్ అయింది 51,255 దగ్గర ఓపెన్ అయింది. అది హై టచ్ అయింది ఎక్కడ టచ్ అయింది అంటే 51,979, 979 ఎక్కడ అంటే దగ్గర దగ్గర 700 పాయింట్లు, 720 పాయింట్స్ అప్లో ఉంది. అది ఎప్పుడు అప్లో ఉంది? 11:57 దగ్గర 720 పాయింట్స్ అప్లో ఉంది. అక్కడ మీకు సెల్ వచ్చింది కదా. ఈ ఆప్షన్ ఎస్పెషల్లీ ఆప్షన్ ట్రేడర్స్కి కావాల్సింది ఏంటంటే మెయిన్ ఎక్కడ మీరు సెల్ చేయాలి అనేది, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలనేది మీకు తెలియాలి, ఎక్కడ సెల్ చేయాలనేది మీకు తెలియాలి, ఎక్కడ బై చేయాలనేది తెలియాలి. మీకు 11:57కి అసలు ఆ టైంలో మార్కెట్లో హానెస్ట్లీ స్పీకింగ్ మార్కెట్ పరిగిస్తున్నది పైకి, it is shooting up. అందరూ అనుకుంటారు మార్కెట్ బాగా పెరిగిపోతుందని చెప్పని అనుకుంటున్నారు. కానీ ఆ టైంలో ఆల్మోస్ట్ 11:57 దగ్గర మీకు సెల్ వచ్చి అక్కడి నుంచి కంటిన్యూస్గా 12:24 దగ్గర సెల్ కంటిన్యూ అయింది, 12:28 దగ్గర సెల్ కంటిన్యూ అయింది, ఇక్కడ కొద్దిసేపు స్ట్రగుల్ అయింది, అక్కడే చూడండి మళ్ళీ సెల్ కంటిన్యూ అయింది, 13:01 sell continue, 13:26 sell continue, 13:27 sell continue. అంటే 13:26 తర్వాత నుంచి ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత నుంచి చాలా ఫాస్ట్ ఫాల్. అది చూడండి, ఎక్కడ 700 పాయింట్లు అప్పు, ఎక్కడ -350 పాయింట్స్ డౌన్. మీరు ఇమాజిన్ చేసుకోండి ఈరోజు ఎలా ఉంటుంది మార్కెట్లో. ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్కి డైరెక్షన్ తెలియకుండా ట్రేడ్ చేసేవాళ్ళు ఎంత నష్టపోయి ఉంటారో ఇమాజిన్ చేసుకోండి. ఇది మీరు BANKNIFTY చూస్తుంది. ఈరోజు బ్యాంక్ ఎక్స్ ఇది ఎక్స్పైరీ, ఇది BANKNIFTY ఎలా మూవ్ అవుతుందో ఇది కూడా అలానే మూవ్ అవుతుంటుంది. చూడండి బ్యాంక్ ఎక్స్ చార్ట్ ఇది ఓపెన్ అయింది, పైకి వెళ్ళింది, మళ్ళీ ఓపెన్ దగ్గరకు వచ్చింది, ఓపెన్ నుంచి చూడండి క్రాస్ అయింది. సేమ్ BANKNIFTY ఎలా పెరిగిందో అలా పెరిగింది. ఎగ్జాక్ట్లీ అట్ 11:57 దీంట్లో కూడా సెల్ వచ్చింది. ఈ 11:57 దగ్గర సెల్ ఉన్నప్పుడు దీని ఆప్షన్స్ మన ఆప్షన్స్ ఇచ్చిందాం అంటే 58,200 ఆప్షన్ ఇచ్చిన నేను ఈరోజు ట్రేడింగ్ కోసం. అది 20 రూపాయలు, 24 రూపాయలు, 25 రూపాయలు ఉండింది. అది ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేటప్పటికి 500 రూపాయలు అయిపోయింది. మా సిగ్నల్స్ కంటిన్యూస్గా చెప్తానే వస్తా ఉన్నది. అది పుట్ బై బై అని చెప్పని మన దీంట్లో మార్నింగ్ అంతా కాల్ బై వచ్చింది, తర్వాత పుట్ బై వచ్చింది. మీరు చూస్తే చూడండి అది ఎంత లెవెల్లో పడిపోయింది. ఇది ఈ స్టేజ్లో ఇక్కడ ఉన్నప్పుడు, ఇక్కడ సెల్ అని వచ్చినప్పుడు ఈ ఓపెన్ దగ్గర ఉన్న 58,200 పుట్ నేను వాచ్ చేస్తున్నాను, అది 30 రూపాయలు ఉండింది. అది end of the day closing చూసుకుంటే 400 రూపాయలు అయిపోయింది, 400 500 అయింది. ఈ చార్ట్స్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఆ సిగ్నల్ అని పెట్టుకుంటే, ఆ సిగ్నల్ అని తెలుస్తూ ఉంటే ఆ సిగ్నల్ని బేస్ చేసుకునేది మీరు అక్కడ రిస్క్ కూడా తీసుకోవచ్చు. హై లెవెల్లో వస్తున్నాయి సిగ్నల్స్ అంటే there is a meaning for it. అవి జస్ట్ లైక్ that కిందకు వచ్చి పైకి వచ్చి వెళ్ళవు. అక్కడ దానికి చాలా క్యాలిక్యులేషన్స్ బ్యాక్ ఎండ్లో చేసుకొని మీకు సిగ్నల్ ఇస్తుంది. ఇది బ్యాంక్ ఎక్స్. ఇది చూడండి, పోనీ అన్నీ పడ్డాయి కదా, Nifty, bank Nifty, bank X, Sensex అన్నీ పడ్డాయి, FINNIFTY అన్నీ పడ్డాయి ఈరోజు. కానీ ఒక మోస్ట్ సర్ప్రైజింగ్ ఉంటుంది చూడండి మీకు, ఇది mid cap Nifty, Nifty mid select అంటారు దీన్ని. ఇది చూడండి మీరు, మార్నింగ్ ఓపెన్ అయింది, మార్నింగ్ నుంచి డౌన్ ఉండేది. ఇది 9:41 దగ్గర దీనికి అప్ వచ్చే సిగ్నల్ బై అని వచ్చింది. 9:46 buy, 10:04 buy, 10:09 buy, 10:23 buy, 11:36 buy. అక్కడంతా సెల్లింగ్ జరిగినప్పుడు ఇక్కడ కూడా సెల్లింగ్ జరిగింది. అది ఎక్కడి వరకు జరిగింది? 2:23 వరకు జరిగింది. 2:23 నుంచి చూడండి దీనికి ఎంత ఫోర్స్ఫుల్గా మీకు వచ్చింది చూడండి. 2:23 232 buy, same 232 buy, 238 buy, buy continue, buy అంటే బై కంటిన్యూ, బై లెవెల్ దాటుతున్నది, లెవెల్ దాటితే బై కంటిన్యూ వస్తుంది. తర్వాత 245 బై కంటిన్యూ, 245 అంత ఫాస్ట్గా పెరిగిపోతున్నది చూడండి, లెవెల్ ఆఫ్టర్ లెవెల్. ఇది 825 నుంచి 839, 839 నుంచి 870, 870 నుంచి 901, 901 నుంచి 12,957, ఇది 257 వచ్చింది. ఎక్కడి నుంచి లాస్ట్లో పడిపోయింది. అంటే ఈ టైప్ ఆఫ్ కాంట్రాస్ట్ అంటే అన్నీ ఒక డైరెక్షన్లో ఉంటే ఇంకోటి ఇదో ఇంకో డైరెక్షన్లో ఉంటే అది కూడా చెప్పగలిగేది ఏదైనా ఉంది అని చెప్పంటే మన చార్ట్స్ మాత్రమే చెప్పగలవు. ఈ చార్ట్స్ని మాత్రం don't miss it. ఈ లెవెల్స్ మార్నింగ్ నుంచి మీకు గైడెన్స్ ఇస్తూ వస్తుంటాయి. ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. వీటిని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే మీరు డైరెక్ట్గా తీసుకుంటూ ఉండొచ్చు. ఇవి చూసుకోండి మీరు ఈరోజు ఎలా ఉందని చెప్పని. తర్వాత మనం ఈరోజు జనరల్గా మాట్లాడుకుందాం, ఇంకా మన రొటీన్లోకి వస్తాము. మన ఈ నాలుగు చార్ట్స్ని మీకు చూపించే పర్పస్ ఏంటంటే క్యాండిల్స్టిక్ చార్ట్స్, ఆ ప్యాటర్న్స్, ఇండికేటర్స్ అవి పనిచేయవు. అవి ఎప్పుడూ 40-30 ఏళ్ళ ముందు పట్టుకొని ఇంకా వేలాడుతుంటారు చాలామంది. వేరే వాళ్ళకి అయితే అది తప్ప ఇంకేం తెలియదు కాబట్టి అదే చెప్తూ ఉంటారు, అంతకన్నా ఇంకేం చెప్పలేరు కాబట్టి వాళ్ళు చేయలేరు. మాదంటే మాది సెపరేట్ డెవలప్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి మేము ఈ టైప్ ఆఫ్ చార్ట్స్ ట్రేడర్స్కి యూస్ఫుల్గా ఉండేదానికి ఇచ్చేదానికి ట్రై చేస్తూ ఉంటాం. ఇప్పుడు మన చార్ట్స్ ఈరోజు ఇది జనరల్గా ఈరోజు ఏమైంది మార్కెట్ అనేది చూసుకుందాం. Sensex down by 450 points, Nifty down by 168 points, BANKNIFTY down by -352 points. ఇది మనందరికీ ఇప్పటివరకు మాట్లాడుకుంది. సో అందరికీ డౌట్ ఎక్కడ వస్తుందంటే అసలు ఇదేంటి పడిపోతూనే ఉంటుందా, ఇంకా NIFTY ఇక పెరగదా అని డౌట్ వస్తుంటుంది. కానీ ఈ పడిపోవడం అనేది 23,352, 23,352 అక్కడికి వెళ్ళేంత వరకు ఈ డౌన్ ట్రెండ్ అయితే ఉంటుంది. రేపు మార్నింగ్ ఒక్కసారి బై ఎనీ ఛాన్స్ మీకు కానీ 23,533 ఇది కానీ టచ్ కానీ అయితే, ఓపెన్ అయింది వెంటనే ఇది కానీ టచ్ అయితే బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి. అది డౌన్ ఓపెన్ అవ్వగానే దీంట్లోకి వెంటనే ఎంటర్ అవ్వకండి, అది ఫాస్ట్గా బౌన్స్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కడి నుంచి 23,533, ఒకవేళ దానికన్నా కింద కానీ ఓపెన్ అయితే నేరుగా 23,372కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది NIFTYకి సంబంధించింది. BANKNIFTY అయితే 50,686 ఇది లెవెల్ మీరు వాచ్ చేసుకోవాలి. 50686 is the level to watch. Or 50,500 అనుకోండి, 50,516, ఈ రెండు లెవెల్స్ మీరు వాచ్ చేసుకోవాలి. 50686, 50516 ఈ రెండు లెవెల్స్ వాచ్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవాలి. అటు పైన కానీ ఉంటే పెరుగుతుంది, అటు కింద కానీ ఉంటే ఫర్దర్ కిందకి వెళ్తుంది. ఈరోజు అన్ని స్టాక్స్ ఆల్ ఇండెక్స్ హెవీవెయిట్స్ అన్నీ డౌన్లో ఉన్నాయి ఎక్సెప్ట్ ఇండస్ఇండ్ బ్యాంక్. అది ఒక సంవత్సరం నుంచి అది హ్యాపీగా పడుకొని ఇప్పుడు కొంచెం పడకుండా అక్యుములేట్ అవుతున్నది. అంటే ఇలా కొంచెం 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 పెరుగుతూ ప్లస్లో ఉంది అంటే దాన్ని అక్యుములేట్ చేస్తున్నారు అని అర్థం. అంటే దాన్ని కొని పక్కన పెట్టుకుంటున్నారు. అది సడన్లీ ఒక నెల రోజుల తర్వాత, 2 నెలల తర్వాత మార్కెట్ మూవ్మెంట్ అప్ వస్తే ఫస్ట్ పెరిగితే స్టాక్, అంటే ఫస్ట్ షూటప్ అయ్యే స్టాక్ ఈ ఇండస్ఇండ్ బ్యాంకే ఉంటుంది. చూడండి, ఇంత ఫాల్లో కూడా అది అక్యుములేట్ అవుతున్నది. అంటే కొంచెం కొంచెం బ్లూ మీకు గ్రీన్ కనిపిస్తున్నది ఏదైనా స్టాక్ కంటిన్యూస్గా అంటే that means it is getting accumulated అని అర్థం. సో ఈరోజు అదానీ గ్రూప్ స్టాక్స్ అది బ్లాస్ట్ అయిపోయినాయి. రీజన్ ఏంటనేది నేను అంత డీటెయిల్గా చూడలేదు. బట్ ఈరోజు అయితే ఆల్మోస్ట్ అదానీ ఎంటర్ప్రైజ్ అది 7% అప్ ఉంది. ఎందుకు రీజన్ అంటే రీజన్ అనేది you can check it up from Money Control from any other site. ఇప్పుడు ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం. FIIs 1,893 crores buy sellers selling ఉంది వాళ్ళది. డిఐఎస్ వచ్చేది 2,179 crores వీళ్ళు బయింగ్ ఉంది. టోటల్ 280 crores వీళ్ళది టోటల్ ఎక్స్చేంజ్లో బయింగ్ జరిగింది ఈరోజు because of DIS. ఇంకా మనకి ఈ స్టాక్స్ ఏదైతే ఉన్నాయో అది ఆల్రెడీ నేను మీకు చెప్తూ వస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీరు ఆ స్టాక్స్ చూసి మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి మీకు రెగ్యులర్ చెప్తూ వస్తున్నా కదా, దాన్ని చూసుకోండి మీరు. తర్వాత లాస్ట్ మన లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఈరోజు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు ఈరోజు లైవ్ బై సెల్ సిగ్నల్స్. మీరు కానీ చూస్తుంటే థ్రిల్ అయి ఉంటారు. ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మార్నింగ్ నుంచి మీరు కాల్ చెక్ చేసుకుంటే మార్నింగ్ నుంచి ఉండి 225 అన్న కాల్ అది 300కి వెళ్ళిపోయింది NIFTYకి. సెన్సెక్స్ కూడా సేమ్ అంతే. ఈ సెన్సెక్స్ చూడండి, మీకు నా కాల్ పుట్టు రెండు ఇక్కడ ఇచ్చి ఉంటాను చూడండి మీకు. సెన్సెక్స్ కాల్ ఈరోజు అది 700 రూపీస్ ఉన్నది, అది 930 200 రూపీస్ వరకు పెరిగింది. అక్కడి నుంచి క్లోజ్ అయింది, మీకు భారీగా పడిపోయింది కాబట్టి అది బాగా డౌన్లో క్లోజ్ అయింది. ఇది మీకు 449 దగ్గర క్లోజ్ అయింది. కానీ కంటిన్యూస్గా పుట్స్ ఏవైతే వస్తున్నాయో చూడండి 285 290 దగ్గర, అంటే ఇది పీక్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి మీకు పుట్ వచ్చి నియర్లీ 776 రూపీస్ హై, దాంట్లో నియర్లీ అంటే 500 రూపాయల వరకు దీంట్లో ప్రాఫిట్ వచ్చింది సెన్సెక్స్ ఆప్షన్లో మీరు చెక్ చేసుకుంటే. Same is the case with Nifty puts. Nifty పుట్స్లో చాలా చాలా ప్రాఫిటబుల్గా ఉంది. NIFTY కాల్లో కూడా చాలా మార్నింగ్ అంతా కాల్లో ప్రాఫిట్ ఉంది, ఎండ్ ఆఫ్ the డేకి మీకు పుట్స్లో ప్రాఫిట్ ఉంది. ఇది ఎలా తెలుస్తుంది మనకంటే ఈ సిగ్నల్స్ బట్టి తెలుస్తుంటుంది. ఈ సిగ్నల్స్ చూసి ఏదైతే సిగ్నల్స్ వస్తున్నాయో పక్కన మీకు స్పాట్ సిగ్నల్స్ మూవ్ అవుతూ ఉంటాయి, వాటిని బేస్ చేసుకొని ఇక్కడ సిగ్నల్స్ కాల్ పుట్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈరోజు చాలాసార్లు చేంజ్ అయి ఉంటుంది, మీరు చెక్ చేసుకోండి అది ఎన్నిసార్లు చేంజ్ అయింది అనేది. ఇక్కడ మీకు చూడండి టార్గెట్స్ స్టాప్ లాస్ ఎన్ని వచ్చినాయి చూడండి. ఈరోజు నార్మల్లీ ఇండెక్స్ మూమెంట్కి ఇన్ని రావు, అన్నిసార్లు స్టాప్ లాస్ వచ్చిందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి ఈరోజు ఎంత వరటాలుగా ఉంది మార్కెట్ అని చెప్పండి. బట్ అన్నిసార్లు కూడా మీకు సిగ్నల్స్ కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి, అది మీరు చూసుకునేది ట్రేడ్ చేసుకోవచ్చు. సో మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉండి ఇక్కడ మేము NIFTY, BANKNIFTY, Sensex ఈరోజు ఈ mid cap Nifty and mid CP Nifty and bank X ఈరోజు ఎందుకు ఈరోజు రెండు ఇచ్చాను నేను, ఎందుకంటే ఇది ఎక్స్పైరీ డే ఈరోజు, అందుకోసమని ఇచ్చాను. అదే FINNIFTY, BANKNIFTY రెండు డైలీ డైలీ ఉంటాయి, NIFTY సెన్సెక్స్ రెండు డైలీ ఉంటాయి. So subscribe to Market Maddy if you're happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.